శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించాలంటే కొన్ని నియమాలున్నాయి. పాటించకపోతే ఎంత నష్టమో తెలుసా? సృష్టి లయకారుడు శివుడు. ఆయనకు ప్రతిరూపంగా శివలింగాన్ని పూజిస్తారు. దేశంలో అనేక ఆలయాలున్నాయి. అయితే ఇంట్లోని పూజ గదిలో మాత్రం శివలింగాన్ని పూజించరు. ఇలా శివలింగాన్ని ఇంట్లో ఎందుకు పూజ చేయరు? ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించడం గురించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయా? శివుడిని శక్తికి మూలంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించాలా వద్దా అనే విషయం ఈరోజు తెలుసుకుందాం.
మా ఫ్రెండ్స్ అందరూ ఇలా ఇంటికి వెళ్ళిపోయారు.
మహాదేవుడికి ప్రతిరూపంగా శివలింగాన్ని పూజిస్తారు. ఈ శివలింగానికి చాలా శక్తి ఉంది. శివుడికి శక్తికి మూలంగా భావిస్తారు. దేవతలు, రాక్షసులు కూడా శివుణ్ణి, శివలింగ శక్తిని తట్టుకోలేకపోయారు. మరి అలాంటిది మనం సాధారణ మనుషులం మరి శివశక్తిని తట్టుకోగలమా? అసలు ఇంట్లో శివలింగాన్ని స్థాపించాలా వద్దా అనే విషయం తెలుసుకుందాం. ఎందుకంటే ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించడం విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
ఇంకో పోయిన
శివలింగం శక్తితో నిండి ఉంటుంది. ఇది చాలా శక్తిని విడుదల చేస్తుంది. అలాగే శక్తికి మూలం. ఈ కారణంగా కొంతమంది ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించకూడదని నమ్ముతారు.
ఆవు మధ్యాహ్నం అయితే వస్తుందా?
శివలింగం నుంచి చాలా శక్తి వెలువడుతుందని, దాని కారణంగా ఇంట్లో అనేక సమస్యలు తలెత్తుతాయని నిపుణులు విశ్వసిస్తారు. మానసిక ఒత్తిడి కూడా ఏర్పరచవద్దు. శారీరక సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. ఆ ఇంట్లో నివసించే వారికి కోపం రావచ్చు. శివలింగం శక్తి జ్వాల వంటిది. శివలింగం నుంచి వెలువడే శక్తిని చల్లబరిచేందుకు ప్రతిరోజు శివలింగానికి నీరును సమర్పిస్తారు. చందనంతో కప్పి ఉంచుతారు. ఇలా చేయడం దేవాలయాలలో మాత్రమే సాధ్యమవుతుంది. కొంతమంది ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించవచ్చని నమ్ముతున్నప్పటికీ కొన్ని నియమాలను పాటించాలి. లేకుంటే ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీరు మీ ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటే ఆ శివలింగం బొటన వేలు కంటే పెద్దదిగా ఉండకూడదని గుర్తుంచుకోండి. ఇంట్లో పాదరసంతో చేసిన శివలింగాన్ని పెట్టుకోవచ్చు. ఇది చాలా శుభప్రదం. శివలింగంతో పాటు గణేశుడు, పార్వతీదేవి, కార్తికేయుడు, నంది విగ్రహాలను కూడా పెట్టుకోవాలి. ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ శివలింగాలను ప్రతిష్ఠించవద్దు. ఎవరైనా శివలింగాన్ని లోహ రూపంలో ప్రతిష్ఠించాలనుకుంటే అది బంగారం, వెండి లేదా రాగితో తయారు చేసింది అయి ఉండాలి. అలాగే శివలింగం చుట్టూ పాము చుట్టుకొని ఉండేలా చూసుకోవాలి. శివలింగాన్ని ప్రతిష్ఠించే సమయంలో ఆ శివలింగాన్ని ఈశాన్య దిశలో ప్రతిష్ఠించకూడదని గుర్తుంచుకోండి. అలాగే ఇంటి మూలలో శివలింగాన్ని ఎప్పుడూ ప్రతిష్ఠించవద్దు. శివలింగం ఎల్లప్పుడూ శక్తిని ప్రసరింపజేస్తూ ఉంటుంది. కనుక శివలింగంపై నీరు ప్రవహిస్తూనే ఉండేలా జాగ్రత్తగా వహించండి. ఇది శక్తిని ప్రశాంతంగా ఉంచుతుంది. శివలింగాన్ని ప్రతిష్ఠించవద్దు. శివలింగానికి క్రమం తప్పకుండా నీరు సమర్పించాలి. ప్రతిరోజు శివలింగం దగ్గర దీపం వెలిగించండి. ప్రతిష్ఠించిన శివలింగం స్థానాన్ని మార్చకుండా ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇలా చేయాల్సి వస్తే ముందుగా శివలింగం మీద గంగాజలంతో అభిషేకం చేసి పచ్చిపాలుని సమర్పించాలి. అప్పుడు ఆ శివలింగం స్థానాన్ని మార్చండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.